గాంధేయవాది Himanshu Kumar రాసిన ఈ లేఖను వీక్షణం సంపాదకులు ఎన్ వేణుగోపాల్ గారు అనువాదం చేశారు మీకోసం. నా ప్రియమైన బుద్ధిజీవి స్నేహితులారా, ఇవాళ కాస్త మన బుద్ధిని నిజంగా ఉపయోగిద్దాం రండి. యుద్ధంలో ఎవరు పోరాడతారు? యుద్ధంలో సైనికులు పోరాడతారు అని మీరంటే అది సరైన జవాబు కాదు. సరిహద్దు మీద సైనికుడు తన ఇష్ట ప్రకారం తుపాకీ కాలుస్తాడా? లేదు. సైనికుడు తన ఇష్టం వచ్చినట్లుగా కాల్పులు జరపడానికి వీల్లేదు. ఎప్పుడైనా సరే సైనికుడు పైనుంచి వచ్చిన ఆదేశాలను బట్టే కాల్పులు జరుపుతాడు. పోనీ ఎవరైనా సైన్యాధికారి తన ఇష్ట ప్రకారం సైనికుడికి ఆదేశాలు ఇస్తాడా? లేదు. సైనికాధికారి తన ఇష్ట ప్రకారం యుద్ధం ప్రారంభించలేడు. సరిహద్దు మీద తుపాకులు పేల్చి యుద్ధం ప్రారంభించాలనే నిర్ణయం ఎప్పుడైనా ప్రభుత్వమే తీసుకుంటుంది. అంటే అర్థం, యుద్ధంలో పోరాడేది ప్రభుత్వం, అందుకోసం సైన్యాన్ని వాడుకుంటుంది. ఇంకా చెప్పాలంటే యుద్ధం ఒక రాజకీయ నిర్ణయం. యుద్ధం ప్రారంభించాలనే నిర్ణయం తీసుకునేది రాజకీయ నాయకులు. ఇంకా చెప్పాలంటే యుద్ధమే ఒక రాజకీయం. అందువల్ల యుద్ధాన్ని రాజకీయాల నుంచి వేరు చేసి చూడాలని అనేవాళ్లది వాస్తవంగా తప్పు. యుద్ధం ఒక రాజకీయ నిర్ణయం, అది రాజకీయాలకు మరొక రూపం. అందువల్ల యుద్ధం గురించి మాట్లాడడం పౌరుల హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం కూడా. పౌరులు తప్పకుండా యుద్ధం గురించి మాట్లాడాలి. యుద్ధ ప్రభావం ప్రతి వ్యక్తి ఇంటి మీద, కుటుంబం మీద, విద్య మీద, ఆరోగ్యం మీద, రోజూ తినే తిండి మీద, ప్రతి ఒక్క అంశం మీద పడుతుంది కనుక. ప్రభుత్వం తన దేశంలో జరిగే ఘటనలను చూపి మరొక దేశం మీద ఆరోపణలు వేసి ఆ దేశం మీద దాడి చేస్తుంది. ఆ మరొక దేశపు ప్రభుత్వం కూడా సరిగ్గా అట్లాగే ప్రతీకారం తీర్చుకోమని తన సేనకు ఆదేశం ఇస్తుంది. అటువైపు ఇటువైపు రైతాంగపు బిడ్డలైన సాధారణ సైనికులు చనిపోతారు. సైనికులు మాత్రమే కాదు, రెండు దేశాలలోనూ అమాయకులైన నిర్దోషులైన పౌరులెందరో, స్త్రీలు, వృద్ధులు, పిల్లలు కూడా చచ్చిపోతారు. ఏ ఉద్దేశం ప్రకటించి యుద్ధం ప్రారంభించబడిందో ఆ ఉద్దేశం ఎప్పటికీ నెరవేరదు. అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో తీవ్రవాదాన్ని అంతం చేస్తానని ప్రవేశించింది. అమెరికన్ సైనికులు ఏడు వేల మంది చనిపోయారు. అమెరికా వంటి మహాబల సంపన్నమైన శక్తి తీవ్రవాదాన్ని అంతం చేయకుండానే వెనక్కి మళ్ళీపోవలసి వచ్చింది. తీవ్రవాదాన్ని అంతం చేయాలంటే దారి ఇది కాదు, మరొక దారి ఉంది. సమాజంలో శ్రమ చేయకుండా భోగ జీవితాన్ని అనుభవించే, పండించకుండా తినే పట్నవాసుల వర్గం నిజంగా తీవ్రవాదాన్ని అంతం చేసే ఆ దారి గురించి ఎప్పటికీ మాట్లాడదలుచుకోదు. పేదలపై, కార్మికులపై, రైతులపై, స్త్రీలపై, అల్పసంఖ్యాకులపై, అణగారిన కులాలపై, దోపిడీ పీడనల మీద ఆధారపడిన సమాజం ఉన్నన్నాళ్ళు ఆ సమాజంలో తీవ్రవాదం అంతం కాదు, శాంతి విలసిల్లదు. భారతదేశం, pakistan రెండు దేశాలు, సమాజాలు భయానక అసమానతలతో, దోపిడీతో, పీడనతో, భేదభావాలతో, మతఛాందసత్వంతో పీకల లోతు మునిగి ఉన్న సమాజాలు.
ఇటువంటి సమాజాలలో తీవ్రవాదం తప్పనిసరిగా పుట్టి పెరుగుతుంది. దాన్ని ఎవరూ ఆపలేరు. సమాజంలో సుస్థిర శాంతి ఎప్పుడైనా న్యాయం అనే మార్గంలో మాత్రమే పయనిస్తుంది. కానీ న్యాయం గురించి మాట్లాడే వాళ్లను నక్సలైట్లని, దేశద్రోహులని, అభివృద్ధి నిరోధకులని ముద్రలు కొట్టి నోరు మూయించడానికి ప్రయత్నిస్తున్నారు. జైళ్లలో మగ్గిపోయేలా చేస్తున్నారు, హత్య చేస్తున్నారు. ఇక మీరేమో అటువంటి మనుషులందరినీ చంపమని, జైల్లో పారేయమని ప్రభుత్వానికి సలహాలు ఇస్తారు. యుద్ధం చెయ్యు, యుద్ధం ద్వారా శాంతిని స్థాపించు అని ప్రభుత్వాన్ని అడుగుతారు. మరి నేను మీకు ఒక మాట చెప్పదలిచాను. యుద్ధం వల్ల ఎప్పుడూ శాంతి స్థాపన జరగదు. యుద్ధం వల్ల మరొక భవిష్యత్తు యుద్ధానికి బీజం పడుతుంది, అంతే. యుద్ధరహిత సమాజం ఎప్పుడు తయారవుతుందంటే మీరు మీ తప్పుల్ని తెలుసుకొని వాటిని సవరించుకొని న్యాయసహిత సమాజాన్ని రూపొందించడానికి ప్రయత్నించినప్పుడు. ఎందుకంటే న్యాయసహిత సమాజం మాత్రమే శాంతిపూర్ణ సమాజం. ఒకరు మరొకరి మీద ఆరోపణలు చేసుకునే, ఒకరు మరొకరి సైనికుల్ని పౌరుల్ని హత్య చేసే, ఎవరికి వారు తమ సమాజంలో భయానక అన్యాయాన్ని, మతోన్మాదాన్ని నింపి ఉంచే సమాజంలో శాంతి ఉండదు, భద్రత ఉండదు. అటువంటి సమాజంలో శాంతి భద్రతలు ఉంటాయనుకోవడమే ఒక భ్రమ.